కమలాపురం గ్రామంలో కొంతమంది వ్యక్తులు ఒక మిర్చి లోడ్ లారీ, అదేవిధంగా ఒక కారు తోటి అనుమానాస్పదంగా ఉందని మాకు సమాచారం విన్న వెంటనే నేను మరియు రంజిత్ ఎస్ఐ, అదేవిధంగా మా సిబ్బందితో కలిసి వెళ్ళి అట్టి వ్యక్తులని అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని విచారించిన క్రమంలో వారు ఇటు లారీ గుంటూరు నుండి బయలుదేరి మిర్చి లోడుతోటి సుమారు 15 టన్నుల మిర్చి లోడు 13 లక్షల రూపాయల విలువ కలది బంగ్లాదేశ్ బోర్డర్కి వెళుతుంది. ఏలూరు అవుట్కట్స్లో హైవే మీద ఇట్టి లారీని డ్రైవర్ని ఆపి డ్రైవర్ని అక్కడ బెదిరించి కిందకు దింపేసి అట్టి లారీని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీంట్లో నలుగురు వ్యక్తులలో మణికంఠ అనే వ్యక్తి ప్రస్తుతం మణుగూరులో ఉంటున్నాడు. ఇతని ప్రాపర్ కూడా విజయవాడే. మీ నూతన్ కుమార్, హరికృష్ణ, తేజ్ కుమార్ ఈ ముగ్గురు వ్యక్తులు కూడా గుంటూరుకు సంబంధించిన వ్యక్తులు. వీరు అక్కడి నుంచి దొంగతనం తీసుకొని వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. వీటి మీద ఏలూరు దెందులూరు పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కేసు నమోదైందని అంటే ఆ పోలీస్ వారికి మేము సమాచారం అందించడం జరిగింది. తదుపరి లీగల్గా వారికి ఇట్టి లారీని మరియు కారు నలుగురు వ్యక్తులు కూడా వారికి అప్పచెప్పడం జరుగుతుంది.
ఎంత విలువ చేస్తుంది సార్?
13 లక్షల రూపాయలు విలువ, 15 టన్నులు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.